Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామ పేరట మీ అందరికీ శుభములండి. ఈ రోజున ఉపవాసముతో వారి పరిస్థితులను ఏ విధంగా జయించి ఉన్నారో కొంతమంది స్త్రీలనైతే మనం చూద్దాము. వారి ద్వారా మనము కూడా వారి యొక్క సమస్యల నుంచి ఏ విధంగా వారు బయటకు వచ్చి ఉండి ఉన్నారో, దేవుడికి మహిమకరముగా వారు ఎలా జీవించి ఉన్నారో కూడా మనమైతే చూద్దాము. ఈ రోజున అనేక మంది అనేకమైన సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. వీరిని దేవుడైతే మనకు ఒక మాదిరిగా ఉంచి ఉన్నాడనమాట. ఉపవాస ప్రార్థన శక్తివంతమైన ప్రార్థనగా మనం ఈ రోజున చూద్దాము. ఫస్ట్ మొదటిగా మనము హన్నా గురించి చూద్దాం అనమాట. ఈవిడి ఎల్కానా భార్య అనమాట. అతనికి ఇద్దరు భార్యలు. ఒకదాని పేరైతే హన్నా, రెండో దాని పేరు పెనిల్లా. పెనిల్లాకైతే పిల్లలు చాలామంది ఉన్నారన్నమాట. అయితే ఈ హన్నాకి ఎవ్వరు కూడా పిల్లలు లేరనమాట. ఎల్కానా ఆమెను ఏటేటా కూడా వారు యెరూషలేము మందిరం, యెహోవా మందిరమునకు పోయి ఎప్పుడు కూడా వారు పూజలు చేస్తూ ఉండేవారు అనమాట. సంవత్సరం సంవత్సరం కూడా వెళ్ళి వారు పూజిస్తూ ఉండేవారు. అట్లాగనే వెళ్తూ ఉన్నప్పుడు ఆవిడైతే తన సవిత అయితే ఏం చేసేదంటే, ఈవిడికి పిల్లలు లేరు కదా హన్నాకు, పద్దాకలా కూడా ఆవిడ్ని ఏడిపిస్తూ ఉండేదన్నమాట. ఎంతగా ఏడిపించేదంటే అంతగా దుఃఖపరుస్తూ ఉండేది. అయితే తన భర్త అయిన ఎల్కానా హన్నా దగ్గరకు వచ్చి, నువ్వెందుకు ఏడ్చుచున్నావు, నువ్వు భోజనం ఎందుకు మానుతున్నావు, నేనున్నాను కదా నీకు అని ఆవిడకి ఎంతగానో నచ్చ చెప్పేవాడు. నచ్చ చెప్పినా కూడా ఆవిడైతే దుఃఖపడుతూనే ఉండేదన్నమాట. ఎందుకంటే ఆవిడకి పిల్లలు లేరు. హన్నా లేచి యాజకుడైన ఏలీ మందిరము దగ్గర నున్న ఆ యొక్క మందిరం యొద్ద కూర్చొని బహు దుఃఖాక్రాంతులై యెహోవా మందిరంలోకి వచ్చి ఎంతగా ఏడుస్తూ దేవుడికి ఆవిడ హృదయం అంతా కుమ్మరించే విధంగా ఆవిడ ప్రార్థన చేస్తూ బహుగా ఏడుస్తుందంట. ఎందుకంటే ఆవిడ అనే మాటలు ఈవిడ తట్టుకోలేకపోతుంది. అందుకని దేవుడి సన్నిధిలో కూర్చొని ఎంతగా దుఃఖపడాలో అంతగా దుఃఖపడుతూ యెహోవా సన్నిధిలో ప్రార్థన చేయిచూ ఉండగా ఏలి అక్కడున్న దైవజనుడైతే ఆవిడ నోరును కనిపెట్టుచూ ఉంటాడనమాట. ఇంకా కనిపెట్టుచూ ఉండి ఆవిడ నోరైతే తెరవకుండా ఆవిడ మనసులోనే ప్రార్థించుకుంటూ ఉన్నట్టు మనం చూస్తాము. అప్పుడు ఏలి ఆవిడ దగ్గరికి వచ్చి, నువ్వు ఇంకా ఎంతకాలం ఇట్లా మత్తురాలుగా ఉంటావు అని ఆవిడని అడిగినప్పుడు, అయ్యా నువ్వైతే నన్ను మత్తురాలుగా పనికిమాలిన దానిగా నువ్వు నన్ను ఎంచవద్దు, నాకున్న బాధ ఇదయ్యా, నేను దేవుడి సన్నిధిలో నా హృదయాన్ని నీళ్లు కుమ్మరించినట్టు కుమ్మరిస్తున్నాను, నన్ను నీచమైన దానిగా నువ్వు చూడవద్దయ్యా అని ఆ దైవజనుడికి చెప్పినప్పుడు ఆ దైవజనుడు అంటాడు, అయితే మరుసటి ఇదే రోజు కల్లా నీ యొక్క కౌగిటిలో బిడ్డ ఉంటాడు అని ఆవిడకి చెప్తాడు. చెప్పినప్పుడు ఆవిడ ఆ విధముగానే గర్భవతి అయ్యిద్ది అనమాట. గర్భవతి అయినప్పుడు ఆవిడ ఒక ప్రమాణం కూడా దేవుడితో చేసుకునిద్ది. అయ్యా, నీవు గనక నాకు ఒక బిడ్డనిస్తే ఆ బిడ్డను నీకే తిరిగిస్తానని కూడా అనుకునిద్ది. అప్పుడు అతను పాలు విడిచిన తర్వాత ఆయన నా ఏలినవాడా, వాని ప్రాణముతోడు నీ యొద్ద నిలిచి ఉన్న యెహోవాకు ప్రార్థన చేసిన ఆ స్త్రీని నేనే, ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను మనవి చేసుకుంటున్నయ్యా, దేవుడు నాకు అనుగ్రహించాడు అని కూడా చెప్పిద్ది. చెప్పి ఆ బిడ్డనైతే దేవుని సన్నిధిలో ఆవిడ పెంచాలి అని గొప్ప తీర్మానం తీసుకునిద్ది అనమాట. యెహోవా హన్నాను దర్శింపగా మరలా కూడా ఆవిడ గర్భవతి అయ్యిద్ది. ఈ బిడ్డనైతే దేవుడికి ఇచ్చి వేసి ఉంది. తొలి బిడ్డ దేవుడిదై ఉంది కాబట్టి సాముయేలునైతే దేవుడికి ఇచ్చి వేసి ఉంది. అంతేకాదు, ఈ బాలుడుగా ఉన్న సాముయేలుతో దేవుడు మాట్లాడినట్లు కూడా మనం చూడగలం. తర్వాత హన్నాకు ఐదుగురు బిడ్డలు కలిగినట్లు కూడా మనం చూడగలం అన్నమాట. మనం రెండో స్త్రీనైతే ఎస్తేరిని చూద్దాము. ఎందుకంటే ఆవిడ కూడా మూడు దినములు అన్నపానములు వస్త్రములు మొత్తము కూడా గోనె పట్ట కట్టుకొని వారు ప్రార్థించినట్లు మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము. హామాను ఏదు యూదులకు అందరికీ శత్రు అనమాట. అతను కుట్ర పొందినప్పుడు ఆవిడ వారందరినీ సంహరించాలి, ఒక్కరోజునే హామాను అయితే సంప్ర వీళ్ళందరినీ చంపేయాలని రాజైన అహష్వేరోషుతో అతని చేత ఒక ముద్ర వేయించుకుంటాడనమాట. రాజ్యముద్రను వేయించుకొని వృద్ధులే కానీ శిశువులేనేమి స్త్రీలేమి యూదులందరినీ ఒక్క దినమందే బొత్తిగా నిర్మూలం చేయాలని అతనైతే ఒక ఒక స్వార్థముతో కుట్ర పొందుతాడనమాట హామాను. అక్కడున్న మొర్దెకైకి ఇదంతా తెలిసినప్పుడు అతను బట్టలు చింపుకొని గోనె పట్ట కట్టుకొని బూడిద వేసుకొని ఆ పట్టణం మధ్యకి వెళ్ళిపోయి బాగా రోదిస్తూ ఉంటాడనమాట. అది ఎస్తేరికి తెలుస్తుంది. ఎందుకు నువ్వు రోదిస్తున్నావు అని ఎస్తేరి అడిగినప్పుడు ఆవిడకి జరిగినది మొత్తము కూడా సమాచారము మొత్తము కూడా చెప్తాడనమాట. హామానుకి బట్టలు మొత్తము కూడా హామాను అయితే ఎంత కుట్ర పొందుతాడో వాళ్ళ ఇంటి దగ్గరే వీళ్ళందరినీ కూడా ఉరి తీయాలి అన్నట్టు పెద్ద పెద్దగా ఒక ఉరి కొయ్యను కూడా చేపిస్తాడు. ఆ విషయం కూడా మొర్దెకైకి తెలిసిద్ది. నీవు బట్టలు వేసుకోమని మొర్దెకైని ఎంత బ్రతిమలాడినా కూడా వేసుకోడు. అప్పుడు ఎస్తేరే అంటది, ఎందుకంటే రాజు ఆజ్ఞ లేనిదే ఎవ్వరు కూడా రాజు దగ్గరికి వెళ్ళకూడదనమాట. ఎంతటి రాణి అయినా కానీ ఎవ్వరు కూడా వెళ్ళకూడదు. అలా వెళ్తే వారందరూ కూడా మరణిస్తారు. అయినా కానీ ఈ ఎస్తేరు ధైర్యం చేసి దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసినట్లు మనం చూస్తాము. నీవు పోయి గూషాను నందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసం ఉండి మూడు దినములు అన్నపానములు చేయకుండా నేనును నా పని కత్తెలను కూడా ఉపవాసం ఉండి ప్రవేశించదము. వ్యతిరేకంగా నున్నను రాజు నొద్దకు నేను ప్రవేశిస్తాను అని మొర్దెకైకి చెప్పిద్ది అనమాట. అటువలే మొర్దెకై బయలుదేరి ఎస్తే ఎస్తేరు తన ఆజ్ఞాపించిన అంతటి ప్రకారము మొర్దెకై అయితే ఉపవాసం వస్తాడు. మూడు దినములు ఎస్తేరు ప్రార్థించి రాజునైతే దర్శించిద్ది అనమాట. రాజభూషణములు అక్కడ ఉన్నవన్నీ ధరించుకొని రాజనగరంలోకి వెళ్ళి ఆ రాజు సన్నిధిలో వెళ్ళిద్ది. దూరంగా రాణి వస్తూ ఎస్తేరు రాణి వస్తూ ఉండగానే అక్కడ ఉన్న రాజు అయితే చూస్తాడు. చూసి ఆవరణంలో నిలబడి ఉండగా ఆవిడ ఎందంట దయ పుట్టిద్దంట. ఎందుకంటే దేవుడే తన హృదయాన్ని కఠినం నుంచి మెత్తనపరిచినట్లు మనం చూస్తాం. దయ చూపించి జరిగింది ఏంటి అని కూడా అక్కడ ఎస్తేరుని అడిగినట్లు మనం చూస్తాం. నన్ను నా వాళ్ళని అందరిని కూడా మీరు కాపాడండి అయ్యా అని మూడు దినములు వారిని విందుకు పిలిచిన తర్వాత ఆ రాజుకు వివరంగా ఇచ్చినట్లు మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఇంత కుట్ర పొందింది ఎవరో అని రాజు అడిగినప్పుడు ఈ హామానే అని రాణి అయిన ఎస్తేరు చెప్పిద్ది. అప్పుడు ఏ యూదులనైతే చంపాలి అని ఉరికొయ్యి చేయించాడో అదే దాంట్లో తనను తన పిల్లలు తన భార్య కూడా చనిపోయినట్లు మనం చూస్తాం అన్నమాట. మూడోది మనం నెహెమ్యా పట్టణాన్ని మనం చూడగలము. నెహెమ్యా పట్టణము యెహోవా దేవుడికైతే అది వారు బాగా చెడ్డతనం చేసినట్లు, వారు యెహోవా దృష్టికి కోపం వచ్చినట్లు కూడా మనం చూస్తాము. అప్పుడు యోన చేప మింగివేయటము, మూడు దినములు ఆ చేప గర్భంలో ఉండి మరలా ప్రార్థించినప్పుడు నేల మీదకు వచ్చి అది కక్కివేయటము, యోన వెళ్ళి ఆ యొక్క గ్రామం నెహెమ్యా పట్టణం మొత్తము కూడా మూడు దినములంతా అతను నడిచి గోనెపట్ట కట్టుకొని మొ అక్కడ మొత్తం కూడా ప్రకటించినట్లు మన బైబిల్ గ్రంథంలో అయితే మనం చూస్తామన్నమాట. ఎందుకంటే దేవుడు దానిని నలభై దినములో నాశనం చేయబోతున్నాడని ప్రకటన చేస్తూ ఉంటాడు. అక్కడ ప్రకటన చేస్తూ ఉన్నప్పుడు అక్కడ ఉన్న స్త్రీలేంటి, పురుషులేంటి, పిల్లలేంటి, పశువులేంటి, లాస్ట్కి అక్కడ ఉన్న మొత్తము రాజు కూడా గోనె పట్ట కట్టుకొని వారి యొక్క చెడుతనమును మొత్తము కూడా విసర్జించి వారందరూ కూడా కంఠంగా వారు ప్రార్థించినట్లు మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము. వారందరూ ఎలా కూర్చొని ప్రార్థించారంటే, జనులు మనఃపూర్వకంగా దేవుణ్ణి వేడుకొనవలనని అక్కడ దూతలు నేమే పట్టణములు చాటించిన ప్రకటన చేసిరి. నెహెమ్యా వారు తమ చెడు నడతలు మానుకొనగా వారు చేయుచున్న క్రియలు దేవుడు చూసి పశ్చాత్తాపుడై చేయవలసిన ఒక వాళ్ళకి కీడు చేయక దేవుడే మానివేసి ఉన్నాడంట. చూడండి, కీడు ఆ దేశం మొత్తము కూడా నాశనం అయిపోతుంది అది అని తెలిసినప్పుడు వారు అందరూ కూడా పిల్లలతో సహా కూడా గోనె పట్ట కట్టుకొని, అంటే గోనె పట్ట అంటే ఉపవాసం అని ఈ రోజుల్లో అర్థం అన్నమాట. వారు ఎంతగా తగ్గించుకొని వారి ఆహారములే కానీ వారి చెడు నడతలే కానీ సమస్తమును వారు మానివేసి వారు దేవుడికి ప్రార్థించినట్టు, దేవుడు మనసునే వారు మార్చినట్లు కూడా మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం అన్నమాట. ఎందుకంటే ఆ యొక్క దేశము మొత్తము నాశనం అయిపోయినప్పుడు దేవుడైతే పశ్చాత్తాపుడయ్యాడంట. అంటే వారిపైన జాలి చూపించాడు. జాలి చూపించి చేయవలసిన కీడు చెయ్యక అది మాని వారిని బ్రతికించినట్లు. అంతేకాకుండా మరలా మనం క్రొత్త నిబంధనలో వీరిని కూడా చూస్తాం. ఈ కాలానికి వారు తీర్పు తీరుస్తారని కూడా షేబదేశపు రాణియే కానీ వీరే కానీ మన పైన వారు నేరస్థాపన చేస్తారని కూడా మన బైబిల్ గ్రంథంలో రాసి ఉందన్నమాట. నాలుగవదిగా ప్రార్థన వల్ల వారు వాక్శక్తిని పొందుకున్నట్లు మనం చూస్తాం అన్నమాట. ఆ మేడగదిలో వారు అందరూ స్త్రీలు కూడా ఉన్నట్లు కూడా మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము. యేసయ్య చనిపోయి లెగిసిన తర్వాత అక్కడ నలభై దినములు వారికి సువార్త ప్రకటించి ఆయన వెళ్ళిపోతూ కూడా వీరందరూ కూడా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొందుకునేటట్లు మీరు ఆ మేడగదిలో ఉండమని దేవుడు చెప్పినట్లు ఆ పట్టణంలో ప్రవేశించి తాము బస చేయబడిన మేడగదిలోకి ఎక్కిపోయేరి. వారు ఎవరనగా పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రియ, ఫిలిప్పు, తోమా, బర్తమయి, మత్తయి, అల్ఫయి కుమారుడైన యాకోబు, జెబోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడైన యూదా అనువారు. వీరందరితో పాటు కొందరు స్త్రీలు కూడా, యేసు తల్లి అయిన మరియా కూడా ఆ సహోదరులు ఏక మనసుతో వారు ఎడతెగక ప్రార్థించినట్లు కూడా మన బైబిల్ గ్రంథములో మనం చూస్తాం. వారు ఇంచుమించు నూట ఇరవై మంది అని కూడా మనం చూస్తాం. సహోదర సహోదరులిద్దరూ కూడా అక్కడ ఏకీభవించి ఏకకంఠంతో వారు ప్రార్థించినప్పుడు వారు వాక్శక్తిని పొందుకున్నట్లు కూడా మన బైబిల్లో మనం చూడగలం అన్నమాట. ఎందుకంటే వారు అంతకు ముందైతే పరిశుద్ధాత్మ లేనివారుగా మనం చూస్తాం. ఆ మేడగదిలో వారు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్న విధంగా మనమైతే వీరిని కూడా చూడగలం అన్నమాట. ఎందుకంటే ప్రార్థన పరిస్థితులు మార్చివేసిద్ది అన్న ఒక మాదిరిమైన జీవితాలు మనం నేర్చుకోవాలి. ఈ రోజున మనం ప్రార్థించేవారిగా, ఉపసించేవారిగా మనం ఉండాలి అని ఈ యొక్క హెచ్చరికలు దేవుడు మన కొరకైతే ఈ బైబిల్ గ్రంథంలో రాసి ఉంచి ఉన్నాడు. మరొకటి చిట్ట చివర మనము ఇంకొక వ్యక్తిని చూద్దాం అన్నమాట. ఆవిడ ఎవరంటే హన్నా అన్నమాట. హన్నా అయితే తన యొక్క మొదటి దినము నుంచి కూడా దేవుణ్ణి ఏ విధంగా ఆవిడ ప్రార్థించిందో కూడా మన బైబిల్ గ్రంథంలో మనం నేర్చుకుందాం. ఆషేరు గోత్రికురాలు పెనియేలు కుమార్తెనైన హన్నా ఒక ప్రవక్త అయి ఉండెను. ఆమె కన్యత్వం మొదలుకొని ఏడేండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలము గడిచినదే ఎనభై నాలుగు సంవత్సరములు వెధవరాండ్లై ఉండి దేవాలయము విడవక ఉపవాసంతో ప్రార్థనలతో రేయింబగలు సేవ చేస్తూ ఉన్నదంట. ఈ హన్నా ఎక్కడ ఎప్పుడు కూడా మందిరం విడిచినట్లు కూడా మనమైతే చూడము. ఈవిడి ఆ సృష్టికర్త ఆ యొక్క భూమి మీదకు వచ్చి ఆవిడ కలుసుకునేంత వరకు కూడా ప్రార్థించినట్లు మన బైబిల్ గ్రంథంలో ఈ అన్న గురించి మనం చూడగలము. ఈ రోజున ఉపవాసముతో స్త్రీలు ఏ విధంగా ప్రార్థించి వారికున్న సమస్యల నుంచి విడుదల పొంది ఉన్నారో మనము నేర్చుకున్నామన్నమాట. ఎందుకంటే వారు ప్రార్థించినప్పుడు పరిస్థితులే మార్చబడినవి, వారికున్న లోటునైతే దేవుడు తీర్చినట్లు కూడా మనం చూడగలుగుతున్నాం. వారు పరిశుద్ధాత్మ శక్తితో కూడా నింపబడినట్లు కూడా మన బైబిల్ గ్రంథంలో మనం చూడగలుగుతున్నాం. ఇట్ల ఇట్లాగనే స్త్రీలమైన మనము కూడా వీరు ఏ విధంగా ఉపసించి ప్రార్థించి ఉన్నారో, వారు ఉపవాసముతో వారి కన్నీరు విడిచి ఉన్నారో, దేవుణ్ణి వేడుకొని ఉన్నారో, మనము కూడా ఈ రోజున మన జీవితాల్లో ఉన్న అనేకమైన సమస్యల కొరకు మనము కూడా ప్రార్థించి వీరు ఏ విధంగా విజయము పొంది ఉన్నారో మనము కూడా అట్టి విధంగా మనము ఈ రోజున ఈ భూమి మీద జీవించాలని దేవుడు మన కొరకు ఇవన్నీ కూడా రాసి ఉంచి ఉన్నాడు. మనము కూడా వారి యొద్ద నుంచి ఏమి నేర్చుకోవాలంటే వారి ఒక మనకు మాదిరై ఉన్నారు కాబట్టి వారి అడుగు జాడలు మనకు విడిచినట్లు కూడా మనం చూడగలుగుతూ ఉన్నాం అన్నమాట. మనము కూడా ఆ విధంగా ప్రార్థించుకొని దేవుడి యొక్క కృపను మనం పొందుకుందాము. ఎందుకంటే ప్రార్థన పరిస్థితులు మార్చివేయును, ప్రార్థన శక్తివంతమైనది, అది ఆయుధమని కూడా దేవుడు మనకు చెప్పి ఉన్నాడు. ప్రార్థన శక్తితో ఈ రోజున మనం నింపబడుదము. ఏ కట్లలో బిడ్డలు కట్టబడి ఉన్నారో వారందరూ కూడా విడుదల పొందులాగున మనం ప్రార్థించుదాము. అట్టి ఏకాత్మను మా మన అందరికీ కూడా దేవుడు దయచేయును. ఈ ప్రార్థన జీవితాల ద్వారా మనం నేర్చుకుంటున్న నీతి అయితే అదే అన్నమాట. వారు ఏ విధంగా ఉపవాసంతో గోనె పట్ట కట్టుకొని ప్రార్థించుకున్నారు, దినదినము దినదినము కూడా మనము కూడా ఆ విధముగా మనం ప్రార్థించుకొని దేవుడు కృపను మనం పొందుకుందాము. ఎందుకంటే అర్హత లేని మనలను ప్రేమించి తాను స్వయంగా భూమికి దిగి వచ్చి ఆయన అమూల్యమైన రక్తం ఇచ్చి మనల్ని కొనుక్కున్నాడు. కాబట్టి మనము కూడా నమ్మకమైన జీవితం జీవిస్తూ ప్రార్థించేవారిగా మన ఆయన మెప్పు మనం పొందే విధంగా మనం జీవిద్దాం. వీరి జీవితాల ద్వారా మనం నేర్చుకుంటున్న నీతి. గాడ్ బ్లెస్ you పిల్లలు, all of you, God bless you.